Welcome to D nine T V news. Nalgonda జిల్లా గట్టుపల్ మండలం వేల్మకన్నె గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు అద్దంకి దేవదాస్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ భీమనపల్లి పారిజాత, ఉపాధ్యాయులు లింగయ్య, పదాచారి మల్లయ్య, పరమేష్, సుమా, జబునిసా బేగం, గ్రామ పెద్దలు, మాజీ ఎంపీటీసీ చాపల మారయ్య, రావుల రమేష్, కంపె దుర్గయ్య, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, రావుల పర్వతాలు, శ్రీరాములు, రమేష్, ఏలప్ప, విఓఏ రిజ్వానా, స్వరాజ్యం, గ్రామ పెద్దలు మరియు యువత, డి నైన్ టీవీ జర్నలిస్ట్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Quiet. Attention.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. అమర వీరులకు, అమర వీరులకు.
మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా, దేశ రక్షణే జయంగా భావించి బార్డర్ల కాపుగా సేవా, బ్రతుకంత మాకై దారబోసావా, కన్న తల్లి కట్టుకున్న ఆలినొదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. మరువలేమయా మంచు కొండల్ల నువ్వడ్డ తిప్పలను, చూడలేమయా ఎన్నడు నీ కంట జారిన కన్నీళ్ళను. సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. సావు కంటి ముందు సిందేసిన రొమ్ము ఇరిసి అడుగులేసావయా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయా. సావు కంటి ముందు సిందేసిన రొమ్ము ఇరిసి అడుగులేసావయా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయా. మంచు గడ్డలే నీకు కన్న బిడ్డలాయేనా, ముళ్ళ తొవ్వలే నీకు మల్లెల పడకాయనా. కటిక చీకటైన కన్న తల్లి ఓలే భావించి బ్రతుకంతా సాగించే నీకు సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. ఇంటి వాళ్ళ వంటి నిడిసి దేశ సరిహద్దు సీకట్ల నివసిస్తావు, వణుకు లేక వెనకడుగు వేయక వీరుడై సమరాన్ని సాగిస్తావు. ఇంటి వాళ్ళ వంటి నిడిసి దేశ సరిహద్దు సీకట్ల నివసిస్తావు, వణుకు లేక వెనకడుగు వేయక వీరుడై సమరాన్ని సాగిస్తావు. జీవమంతా జీవితమంతా జెండాకై నీవు అర్పిస్తావు, అవని తల్లి ఎద మీద నువ్వాలి మూడు రంగుల చూస్తూ కనుమూస్తావు. బ్రతుకు చీకటయ్యే చివరి నిమిషమైన భరతమాతను దలిసి తనువు జాలిస్తావు. సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. Thank you.